गुरुभ्यो नमः ओम अयम रेम श्रीम श्रीमात्रे नमः नमो देव्यै महादेव्यै शिवायै सततम नमः नमः प्रकृतिै भद्रायै नियता प्रणतास्मतां अर्चना काले रूपगतां स्तुति काले शब्दगतां चिंतन काले प्राणगतां तत्व विचारे सर्वगतां श्रुति स्मृति తమామి భగవత్పాదం శంకరం లోకశంకరం ముందుగా మనం లలితత్రిశుతి స్తోత్రంలో పూర్వపీఠిగా హయ్రీవ అగస్త్య సంభాషణం విందాం తర్వాత భాష విశేషం తెలుసుకుందాం అగస్త్య ఉవాచ హయగ్రీవ దయాసింధో భగవన్ భక్తవత్సర త్వత్త త్రుతమశేషేణ శ్రోత్యం ఎదస్తి తత్ హయ్రీవ దయాసింధు భగవన్ భక్తవత్సర త్వత్ శ్రుతం అశేషేణ శ్రోతవ్యం ఎదస్తి తత్ అగస్య ఉవాచ ఉవాచ అంటే అడిగారు అగస్యులు వారు అడిగారు ఎవరిని స్వామి సంబోధన అదే హయగ్రివా దయాసింధు భగవన్ భక్తవత్సల ఈ నాలుగు సంబోధనలే భక్తవత్సరా దయాసింధో హే భగవన్ హయగిరివా త్ శ్రుతం అశేషేణ థత్ శ్రుతం అశేషేణ శేషం లేకుండా మిగలకుండా అనేక విషయాలు చెప్పారు మీరు తొత్హ మీ నుంచి శృతం విన్నాను ఏమిటవి ఆధ్యాత్మిక విషయాలు అమ్మవారి స్తోత్రాలు ఏ విధంగా అశేషణ ఏమీ మిగలలేదు అని చెప్పారు శ్రోతవ్యం జస్తి తద్ది యది అస్తి చే ఒకవేళ ఇంకా వేసిన వినవలసినవి ఏమైనా ఉన్నాయా స్వామి శాసనామ స్తోత్రం చెప్పారు చెప్పిన తర్వాత చెప్పారు అది విశేషం గమనించండి గమనించవలసిన విషయం ఏంటంటే స్వామి వారు అగస్సు వారికి ముందు స్తోత్రం చెప్పారు అది విన్నారు ఆయన తన భార్య లోపాముద్రాదేవితో కలిసి ఉభయ సంఖ్యా సమయాల్లో లలిత స్తోత్రం చేస్తున్నారు పారాయణ చేస్తున్నారు పూర్వపీఠిక భాగం ఉత్తరపీఠిక ఇప్పుడు అడుగుతున్నారు ఆయన మీరు చెప్పారు ఇంకా ఏమైనా వినవలసినవి ఉన్నాయా శ్రోతవ్యం యద్యత్ తత్ వినోసింది ఏదైనా ఉంటే తత్ అది చెప్పండి హయగ్రీవదయా సింధో భగవద్భక్తవత్సలా థ్రుతమశేషేణ శ్రోత్యం యద్దస్తి త్వితీయ శ్లోకం పూర్వపీఠకలో లలిత త్రిశతి స్తోత్రరత్నంలో ద్వితీయ శ్లోకం పూర్వపీఠిక రహస్యం నామ సాహస్రం అంశం మయ ఇపరం చే నాస్తి శ్రోతవ్యం ఇది నిశ్చయ మన మనస్సులో ఉన్న అభిప్రాయాన్ని అగస్సులు వారు చెప్పారు ఆయన సర్వజ్ఞుడు మహానుభావుడు సముద్రం మొత్తాన్ని ఒకసారి మింగేశాడు అలాంటి వాడు ఓం కేశవేశ అనగానే మొత్తం సముద్రంలో అపగడిపోయింది దేవతలందరూ ప్రార్థించారట అగస్సులు వారిని సముద్ర గర్భంలో సాగర గర్భంలో రాక్షసులు దాక్కుంటున్నారు రాత్రి అంతా అక్కడ దాక్కుంటారు పగలు యజ్ఞాగా ధ్వంసం చేస్తున్నారు ఒక్కోసారి పగలు దాక్కుంటారు రాత్రిపూట జనాన్ని చూస్తున్నారు ఏమిటి స్వామి ఏం చేయాలని బ్రహ్మదేవుడు అడిగితే బ్రహ్మదేవుడు అన్నాడు మహర్షి ఉన్నారయ మంత్రదులు మహానుభావులు వాళ్ళని అడగండి అగసు వారిని అడగండి వెళ్ళి అడిగారు స్వామి ఏం చేయమంటారు అంటే అప్పుడు ఆయన అన్నాడు అయితే ఓ చేయండి లోకక్షేమం కోసం నేను మాట చెప్తాను సాగర జలాలన్నీ ఒకసారి నేను తీసుకుంటాను తర్వాత ఇస్తాను తర్వాత విషయం అప్పుడు ఆ రాక్షసులు ఎక్కడున్నారో తెలుస్తుంది కదా కాలకేయత రాక్షసు అందరుడు దేవేంద్రుడు కూర్చున్నాడు ఆయన పద్మాసనంలో సహస్ర గాయత్రి మంత్ర జపం చేశాడు చేసిన తర్వాత వరుణమంత్ర జపించాడు ఓం కేశవాయ స్వాహా అన్నాడు రెండోసారి స్వాహ చెప్పకుండా సముద్ర జ్వాలన్నీ లోపల ఆ రాక్షసుడు బయటపడ్డారు దేవేంద్రుడు వ్యతిరేకంతో సంహరించేశాడు అలాంటి వాడు ఆయన అగస్య మహర్షి రామాయణ యుద్ధకాండలో శ్రీరామచంద్ర ప్రభు రావణాసురుని ఖండిస్తుంటే తలకాయలు మళ్ళీ వస్తున్నాయి ఏం చేయాలో అర్థం కాక బాధపడుతుంటే అగస్సులు ప్రత్యక్షమై ఆదిత్య హృదయం చెప్పారు నాయన మీ కులదైవం సూర్యభగవానుడు ఆయన్ని స్తోత్రం చేయి అని ఉపదేశిస్తే అది మూడుసార్లు ఆయన ఉపదేశ ఉపదేశం పొంది మూడుసార్లు స్తోత్రం చేసి సూర్యభగవానుడు అనుగ్రహం పొంది రావణాసురుని సంహరించాడు అంటే ఆయన చేయలేక చదవక్క కాదు సందేశం కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా ఆది ఆదిహృతం చదువుకోండి అందుచేత ఇప్పుడు ఏమంటున్నారాయన రహస్యం నాహ నామసాహస్రం అపితమయ ఇతపరం మే నాస్తి శ్రోతవ్యం ఇది నిశ్చయ స్వామి రహస్యం నామసాహస్రం అపి తత్ సంస్కృతం మయా ఇతర మే నాస్తి శ్రోతవ్యం ఇది నిశ్చయ రహస్యం నామసాహస్రం అతి రహస్యం అనేటువంటి రహస్యం ఎందుకు చెప్తున్నారంటే రహస్యం అంటే ఏంటండి ఇద్దరి మధ్య ఉంటేనే రహస్యం మూడో వ్యక్తికి పెడితే రహస్యం ఎందుకు అవుతుంది చెప్పిన వారు హా హాయిగ్రీవ విన్నవారు అగస్సులు వారు వాడిద మధ్య ఉంది మొట్టమొదట హృదయంలో అంతే రహస్యం తర్వాత ఆయన అగస్సులు వారు స్వామి వారు అనుమతితో తన ధర్మపత్ని లోపాంబుద్రాదేవికి చెప్పారు అమ్మవారి అనుగ్రహంతో అమ్మవారు అనుమతితో లోపాముద్రాదేవి ఋషిపత్నులు అందరికీ చెప్పారు అగస్సులు వారు సప్తంహులకు చెప్పారు వాడి శిష్యులు శిష్య ప్రశిష్య ప్రచారం ద్వారా మన దాకా వచ్చింది అంతేత ఏమంటున్నారు అగస్సులు వారు రహస్యం నామ సహస్రం అవి తత్ సంస్కృతం మయా సహసనామాలు కూడా మయా తత్ సంస్కృతం నేను విన్నాను స్వామి మీరు చెప్పారు ఇటువంటి వారంటే హై గురుస్వామివారు జ్ఞానానందం అయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ హయగ్రీవం పాస్మహే ఇక్కడ విద్య అంటే మంత్ర విద్య అన్ని మంత్ర విద్యలకు హిదేవే హిదేవం హయ అని చేత ఆయన అడిగారు ఆయన ఇతపరంఛమే నాస్తి శ్రోతవ్యం ఇది నిశ్చయం ఇది నిశ్చయ నేను నిర్ణయించుకుంది ఏంటంటే ఇంక నేను వినవలసినవి లేవో లేవేమో ఇతపరంచ ఇంత ఇతపరంచ ఇంతకంటే మే నాకు నాస్తి శ్రోతవ్యం వినదగింది నాస్తి లేదు ఇది నిశ్చయ అని అనుకున్నాను స్వామి ఏమంటారు మీరు మనం కూడా అనుకుంటుంటాం కదా అలాగే నడితా సహస్రం చదువుతున్నాం చాలు కాదు ఇంకా ఏముంది త్రిశతి అద్భుతమైన స్తోత్రం ఉంది రహస్యం నామ సాహస్రం అది తత్సంస్కృతం మయ ఇతర మే నాస్తి శ్రోతవ్యం ఇది నిశ్చయ तथा मम चित पूर्वपेट मूडो श्लोक तथा मम चित पर्याप्तिर्न जायते कार्षणार्थ प्राप्त इतव शोचयिष्याम्य हम प्रभो तथा मम चित पर्याप्तिर्न जायते कार्षणार्थ प्राप्त इतव कार्षणार्थ प्राप्त इतव शोचयिष्याम्य हम प्रभो ప్రతి అక్షరం స్పష్టంగా పరిగితేనే మన శరీరం ఆరోగ్యవంతంగా ఉంటుంది గుర్తుపెట్టుకోండి చదవగలిగితే స్పష్టంగా చదవండి లేకపోతే వినండి తథాపి మమ చిత్తస్య పర్యాప్తి నైవజాయతే తరిత సహస్రనామ చెప్పారు మీరు నేను విన్నాను తథాపి అయినప్పటికీ మమ చిత్తస్య నా మనస్సుకు పర్యాప్తి నైవజాయతే సంతృప్తి కలగలేదు కార్శినార్థ ప్రాప్య ఇచ్చేవా ఏదో చెప్ మిగిలింది ఉంది వినవలసింది ఉంది శోచయిష్యామ్యహం ప్రభో ఓ స్వామీ అందుకే నేను విచారిస్తున్నాను ఏమిటి మిగిలి ఉన్నది తి మన చిత్త పర్యాప్తిర్నైవ జాయతే కార్శనార్థ ప్రాప్య ఇవ శ శోచయిష్యామ్యహం ప్రభో నాలుగో శ్లోకం కిమిదం కారణం బ్రూహి జ్ఞాతవ్యాంశోపివా పునః అస్తి బ్రూహి బ్రూహీచుక్ ప్రణమ్యత కిమిదం కారణం బ్రూహి జ్ఞాతవ్యాంశోపి వాపున అస్తి చే్రూహి బ్రూహీక్షుక్ ప్రణమ్యత ఇదం కారణం బ్రూహి స్వామీ బ్రూహి చెప్పండి ఏమిటి కారణం నాకు సంతృప్తి కలకపోవడానికి కారణం ఏమిటి జ్ఞాతవ్యాంశో పునః ఇంకా జ్ఞాతవ్య అంశోపివా తెలుసుకోవాల్సింది ముందే అస్తిచేత్ మమ తం బ్రూహి అస్తి ఉన్నట్లయితే మమ నాకు తాం బ్రూహి దాన్ని చెప్పండి బ్రూహి ఇచ్చుక్త ప్రణమ్యతం చెప్పండి స్వామి హైగ్రీవ స్వామి అని ఆయనకు నమస్కారం చేసేటట్టు మనం కూడా నమస్కారం చేద్దాం ఆయన ఏం చెప్తారో తర్వాత కార్యక్రమంలో వెళ్దాం సర్వేభ్య శ్రీమాతృదేవ దివ్యానికి ప్రాప్తి వస్తూ శుభం కావతూ స్వస్తి